చరణ్ టీవీకి స్వాగతం. రెండు వందల క్వింటాళ్ల రేషన్ బియ్యం పట్టివేత. విజిలెన్స్ దాడులు చేసి కొంతన్పల్లి ఆంజనేయ రైస్ మిల్లులో అక్రమంగా నిల్వ ఉన్న పీడిఎస్ బియ్యం పట్టుకున్నారు. విజిలెన్స్ డిఎస్పీ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకోవడంతో పాటు రవాణాకు ఉపయోగించే బొలెరో వాహనం స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. రైస్ మిల్లును సీజ్ చేసి కేసు నమోదు చేసినట్లు పేర్కొన్నారు. ఈ తనిఖీల్లో vigilance C I Pandari, Medak civil supply inspector Narsimhulu ఉన్నారు.
Venkatesham civil supplies. ఈరోజు ఉదయం మాకు నమ్మదగిన సమాచారం ఏంటంటే T G zero eight T double six three seven అనే బొలెరో వాహనం వాహనం లోపల పీడిఎస్ రైస్ లోడ్ చేసేసుకొని ఆంజనేయ ఇండస్ట్రీస్ అనే ఈ ఆ, కొంతన్పల్లి విలేజ్, ఆ, శివంపేట దగ్గర ఉన్న ఈ విలేజ్ ఈ రైస్ మిల్కి సరఫరా చేస్తున్నాడు అని చెప్పేసి సమాచారం మీద ఆ, మా టీము ఇమీడియట్గా ఇక్కడ రష్ అయింది. అలాంగ్ విత్ ఇన్స్పెక్టర్ వారితో వచ్చి ఇక్కడ ఆ, తనిఖీ చేయగా ఆ బొలెరో వాహనము ఈ మిల్లు ప్రెమిసెస్లో అన్లోడ్ అవుతుండగా కనుక్కున్నారు. అందులో చూస్తే బియ్యం ఉన్నాయి. మామూలు తనిఖీ చేయగా బియ్యం ఉన్నాయి. ఆ బియ్యంలో ఎఫ్ఆర్కే ఫోర్టిఫైడ్ రైస్ కెర్నల్స్ ఉన్నాయి. అవి పీడిఎస్ కన్ఫర్మ్ చేయడానికి కోసం ఆ, మామూలు కన్ఫర్మ్ చేసారు. తర్వాత ఫర్దర్ సెర్చ్ చేయగా మిల్లు సైలోలో ఆ, మూడు సైలోలు ఉన్నాయి. ఆ సైలోలలో కూడా పీడిఎస్తో చాలా పీడిఎస్ ఆ మూడు సైలోలలో కూడా ఉంది. అవన్నీ బ్యాగింగ్ చేసేసి ఆ, లోకల్ అధికారులు కూడా పంచనామా నిర్వహించేసేసి ఆ, అవి బ్యాగింగ్ చేసేసి వేమెంట్ చేసేస్తే రెండు వందల నాలుగు క్వింటాల తొంభై కిలోలు వచ్చింది. ఆ, దీని మీద ఆ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి చట్టరీత్యా చర్య తీసుకుంటాం. పీడిఎస్ రీసైక్లింగ్ ఏ మిల్లు, ఏ రైస్ మిల్లు వాళ్ళు చేసినా కానీ కంపల్సరీ చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి ఆ, దయచేసి ఆ, ఏ- ఏ రైస్ మిల్లర్ కూడా ఈ పీడిఎస్ రీసైక్లింగ్కి దూరంగా ఉండాలని కోరుకుంటున్నాను.